Hi guys, welcome back to my channel. So దీని ముందు వ్లాగ్లో చూశారు కదా శివాజీ నగర్ వెళ్ళాము అని చెప్పి. సో అక్కడ మేము ఏమేమి తీసుకున్నాం అన్నది ఈ వీడియో అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, మేము ఏమేమి తీసుకున్నామో విత్ ప్రైసెస్తో సహా చెప్తాను ఎక్కడ తీసుకున్నాం అన్నది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. సో ఏమేమి తీసుకున్నాం అన్నది ఈ వీడియోలో చూపించేస్తాను. ఎక్కువ లెంత్ అయితే ఉండదు, సో స్కిప్ చేయకుండా చూసేయండి. రేట్లతో పాటు చెప్పేస్తాను ఏమేమి తీసుకున్నాను. ఫస్ట్ అయితే క్యూట్ డాల్స్ తీసుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఈ డాల్స్ తీసుకున్నాము. యాక్చువల్లీ కార్లో బ్యాక్ సైడ్ పెడదాము అని చెప్పి ఫనీ అనేది తీసుకున్నారు. సో ఈ డాల్స్ వచ్చేసి ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ పడింది. ఇవైతే భలే ఉన్నాయి. ఒకటి వచ్చేసి స్కై బ్లూ అనమాట, ఒకటి వచ్చేసి purple colour type, light purple colour. So రెండు డాల్స్ అయితే తీసుకున్నాం కార్లోకి. ఇవైతే భలే క్యూట్గా ఉన్నాయి కదా. సో ఇవైతే రెండు తీసుకున్నాము. అండ్ కార్లోకి అండ్ ఈ పిల్లో ఒకటి తీసుకున్నాము. యాక్చువల్ ఒకటి ఉంది ఇంట్లోను. సో ఇంకోటి అయితే తీసుకున్నాము. ఇది కూడా ఒక టూ హండ్రెడ్ అలా పడినట్టుంది. ఇది కూడా కార్లోకి అనమాట. సో ఇది ఒక పిల్లో అండ్ ఈ టూ డాల్స్ అయితే తీసుకున్నాము కార్లోకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీపుకి డ్రెస్ తీసుకున్నాము. దీపు సైజ్ ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము. యాక్చువల్లీ మీరు వ్లాగ్లో చూసుంటారు, ఇవైతే నేను వ్లాగ్లోనే చూపించాను. సో ఇదనమాట డ్రెస్సు. సో కింద కూడా ఇలా మంచిగా ఎంబ్రాయిడింగ్ వచ్చింది. సో ఇది ప్లాజా టైప్ ఉంటుంది కదా, సో అవన్నమాట. అండ్ బాటమ్ కూడా ఇలా కింద వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. సో బాటమ్కి కింద ఇలా వర్క్ ఉండి కుచ్చుల టైప్ అనమాట, ప్లాజా సెట్స్. సో ఇది దీపుక్ అనమాట. సో ఇలా వచ్చింది. ఇది ప్యాంటు అండ్ ఇది వచ్చేసి టాప్. టాప్ కూడా కింద ఎంబ్రాయిడింగ్ వచ్చింది. సో ఇది వచ్చేసి
దుప్పటా అనమాట. ఇంకా దుప్పటా కూడా బాగా ఇచ్చారు లెంత్ అన్నది.
ఇది. సో ఇది ఒకటి దీపు కోసం తీసుకున్నారు. అండ్ అదే షాప్లో ఇంకో డ్రెస్ కూడా తీసుకున్నారు. సో ఇంకో డ్రెస్ కూడా తీసుకున్నారనమాట అదే షాప్లోను, సేమ్ అదే మోడల్లో గ్రీన్. సో ఇది కూడా మంచి ఎంబ్రాయిడింగ్ వచ్చింది, థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ మొత్తం. అండ్ కింద అయితే ఇలా కట్ వర్క్ వచ్చింది అనమాట. సో కట్ వర్క్ హైలైట్గా ఉంది అని చెప్పి క్లాస్లో వచ్చేటప్పుడు ఇది ఒకటి తీసుకున్నాము. సో దీనికి అండ్ అది సేమ్ ప్లాజా సెట్ అనమాట. దీనికి కూడా ప్యాంట్కి ఇలా కట్ వర్క్ వచ్చింది కింద. సో ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఇది బాటమ్ అనమాట, బాటమ్కి ఇలా కట్ వర్క్ వచ్చింది. ఇంక ఇది వచ్చేసి టాప్.
తను వేసుకోవట్లేదు, వేసుకుంటే కనుక సైడ్ పిక్ యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి దుప్పటా అనమాట. సో దీనికి కూడా ఒక దుప్పటా వచ్చింది. సేమ్ షాపే శివాజీ నగర్లోను షాపు. నేనైతే వీడియో తీశాను, సో అది కూడా మీరు చూస్తే, మీరు చూడకపోతే అవి ఆ వ్లాగ్లో చూడండి. శివాజీనగర్ వ్లాగ్ పెట్టాను కదా దీనికి ముందు, సో ఆ వ్లాగ్లో ఉంటుంది షాప్ అడ్రస్ అంతాను. అండ్ ఇంకా మ్యాక్స్కి వెళ్ళాం కదా, సో మ్యాక్స్లోనే మ్యాక్స్లో దీపుకి ఇది ఒకటి తీసుకున్నాము, పార్టీ వేర్ టైప్ అనమాట. సో లోపల వచ్చేసి జా ఇలా వస్తుంది టీ షర్టు లోపల. సో దానిపైన కోట్, ఇది పార్టీ వేర్ అనమాట. సో ట్రెడిష్ వెస్ట్రన్లా తీసుకున్నాము, అన్ని ట్రెడిషన్లా కాకుండా ఇది ఒకటి వెస్ట్రన్లా తీసుకున్నాము. ఇది వచ్చేసి కాస్ట్ మ్యాక్స్లో యాక్చువల్ ఆఫర్స్ ఉన్నాయి కదా, జూడియో మ్యాక్స్ అండ్ ట్రెండ్స్లో ఆఫర్లు ఉన్నాయి. సో మీ దగ్గరలో ఉన్న షాప్స్కి వెళ్ళని తెలుస్తుంది. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది, యాక్చువల్గా అయితే సిక్స్ హండ్రెడ్, త్రీ హండ్రెడ్కి వచ్చింది మాకు. సో అవైతే దీపుకి తీసుకున్నాం. అండ్ ఇవి వచ్చేసి ఇంకా శివాజీనగర్లోనే స్ట్రీట్ షాపింగ్లో మా వదిన తీసుకున్నారు, డైలీ వేర్ టాప్స్ అనమాట. సో ప్యూర్ కాటన్ ఇది, ఆల్రెడీ ఇది వరకు మేము తీసుకున్నాము. యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కట్ట తీసుకున్నారు. సో వాళ్ళైతే బాగా యూజ్ చేస్తున్నారు అండ్ షింక్ అవ్వడం అవేమీ లేవు. సో ఇవి డైలీ వేర్ టాప్స్ అనమాట. అండ్ ఇది బాటమ్, దీనికి యాక్చువల్లీ ఇది బాటము, ఇది టాపు. డైలీ వేర్కి ఇవైతే బాగుంటాయని చెప్పి ఇంకా మా వదిన తీసుకున్నారు. ఇది టాపు, టాప్ అయితే వి షే వీ నెక్ వచ్చింది అండ్ ఇక్కడ థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వచ్చింది. ఫుల్ టాప్ అనమాట. దీనికి కూడా బాటమ్ వచ్చింది. బాటమ్ అయితే ఇలాగా సేమ్ ప్యాటర్న్లోనే ప్రింట్ డిజైన్ వేరే అంతే. సో ఇది బాటమ్. సో ఇది ఒకటి, ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీసే. అండ్ ఇది ఒకటి తీసుకున్నారు, ఇది కూడా త్రీ హండ్రెడే. ఇది వచ్చేసి టాప్, టాప్కి ఎదురు ఇలా వర్క్ వచ్చింది. ఇది టాప్ అనమాట. సో కనిపిస్తుందా? ఇది కూడా చాలా బాగుంది. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి ఇలాగా కలర్స్ కలర్స్ వచ్చింది. సో దీని బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. సో ఈ టాప్ ఒకటి తీసుకున్నారు. ఈ త్రీ పేర్స్ అయితే త్రీ హండ్రెడ్ పడింది ఒక్కొక్క పేర్ వచ్చి. సో డైలీ వేర్కి బెటర్ అనిపించింది. కాటన్ అండ్ షింక్ కూడా అవ్వట్లేదు. సో ఆల్రెడీ యూస్ చేసాం కాబట్టి తీసుకున్నాము. అండ్ ఇంకా నేను వచ్చేసి ఇవి తీసుకున్నాను. ఇది వచ్చేసి అవి త్రీ హండ్రెడ్ పడింది, ఇవి వచ్చేసి నైన్ హండ్రెడ్ పడింది. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా వి షేప్ అని చెప్పి, సో కార్డ్ సెట్ టైప్ అనమాట. ఇంక ఇది ఒకటి తీసుకున్నాను, వి వీ నెక్ పడింది. అండ్ కొంచెం సైజ్ కూడా పెద్దదే తీసుకున్నాను, ఎల్ సైజు.
యాక్చువల్లీ ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి ఎల్ సైజ్ సరిపోతుందని చెప్పి ఎల్ సైజ్ అయితే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అనమాట దీనికి. సో బాటమ్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. టాప్ ఇంకా బాగా నచ్చింది, అంటే మస్టర్డ్ కలర్, నాకు ఈ కలర్ కూడా లేదు, సో అందుకని చెప్పి ఈ కలర్ తీసుకున్నాను. అండ్ దీనికి దుప్పటా కూడా వచ్చింది, త్రీ అంటే త్రీ పీస్ సెట్ అనమాట. సో అందుకని చెప్పి నైన్ హండ్రెడ్ పడింది ఇది. దుప్పటా అయితే ఇలా ప్రింట్ వచ్చింది అనమాట. సో దుప్పటా కూడా నచ్చింది, డైలీ వేర్కి బాగుంటుంది కదా, కాటన్ కదా అని చెప్పి ప్యూర్ కాటన్, మీకు క్లాత్ చూస్తేనే తెలిసిపోతుంది. సో ఆల్రెడీ యూస్ చేసాం కాబట్టి చెప్తున్నా, ఏం షింక్ అవడాలు అవి ఉండవు. అండ్ ఇంకో టాప్ ఒకటి తీసుకున్నాను. సో ఇది కూడా కొంచెం లూజ్గా ఉంటుందని ఎక్సెల్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఉండి కొద్ది సైజ్ ఇంక్రీజ్ అవుతాం కదా, సో అందుకని చెప్పి. ఫ్రంట్ వచ్చేసి ఇలాగా మిర్రర్స్ అండ్ ఎంబ్రాయిడింగ్ వచ్చింది. అండ్ ఫుల్ అనార్కలి టైప్ అనమాట. సో నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ పడింది విత్ దుప్పటా, బాటమ్ ఉండదు, విత్ దుప్పటా అనమాట. ప్రింటెడ్ దుప్పటా వచ్చింది. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ పడింది. సో ఈ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ బ్యాంగిల్స్ ఒకటి తీసుకున్నాను. యాక్చువల్లీ చూద్దాం అసలు కలర్ ఉంటాయా లేవా అని చెప్పి ఈ పేర్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. అండ్ కాస్ట్ కూడా తక్కువే, త్రీ ఫిఫ్టీ పడింది అంతే. సో ఇవైతే ఒక బ్యాంగిల్ సెట్ తీసుకున్నాను. చూద్దాం కలర్ ఉంటుందా లేదా అని చెప్పి. ఒకవేళ ఉంటే కనుక మీకు అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా తీసుకుంటాను అనమాట. సో ఫైనల్ ఫస్ట్ అయితే చెక్ చేద్దాము అసలు కలర్ ఉంటుందా లేదా అని చెప్పి ఈ టూ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. యాక్చువల్లీ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, త్రీ ఫిఫ్టీకి అలా ఇచ్చారు. మీకు కనిపిస్తుందా? లక్ష్మీదేవి అనమాట. సో లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అంటారు కదా, సో అవి అండ్ చూడగానే నచ్చినాయి. అండ్ నేను వేసుకున్నా కూడా బాగానే ఉన్నాయి అనిపించింది. సో ఇవైతే తీసుకున్నాను. సో అవే గైస్ మేము తీసుకున్నవి డ్రెస్సెస్ అన్న బ్యాంగిల్స్ అవన్నీ మీరు చూపించాను కదా. సో డ్రెస్సెస్ అయితే బాగానే ఉంటాయి, ఆల్రెడీ మేము ఇదివరకు వాడాము. సో రెగ్యులర్ వేర్కి బాగానే ఉంటాయి. సో అందుకని చెప్పి శివాజీనగర్ అయితే వెళ్ళి ఆ మట్టికి తీసుకున్నాము. అందులో మీకు ఏమేమి డ్రెస్సెస్ నచ్చినాయో కామెంట్ చేసేయండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అంటే చాలామంది అడ్రస్ తెలీదు అంటున్నారు. నేను ఇదివరకు వీడియో కూడా పెట్టాను శివాజీనగర్ వ్లాగ్ అని చెప్పి. సో ఆ వీడియోలో అయితే అడ్రస్ ఉంటుంది చూడండి, లేదంటే కామెంట్ చేయండి, నేనైతే మెసేజ్ చేస్తాను. ఇంకా ఫైనల్గా నేను తీసుకున్న డ్రెస్సెస్లో ఏమేమి నచ్చినాయో కూడా కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.